Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బీజేవైఎం ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా యాత్ర ర్యాలీ లక్సెట్టిపేట మున్సిపాలిటీలో నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా యాత్ర స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ పాల్గొని గాంధీ విగ్రహం నుంచి ఉత్కూరు చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు బుద్దే సిద్ధార్థ, మండల అధ్యక్షులు వెంకటేష్, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, జిల్లా పదాధికారుల, బూత్ అధ్యక్షులు, సీనియర్ మండల ప్రధాన కార్యదర్శి బీజేవైఎం తనువుల కిరణ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై. మాతరం, మాతరం.
भारत माता की
ప్రతి ఒక్క స్కూల్ పిల్లలు, కాలేజీ వాళ్ళు ఇందులో పాల్గొనడం జరిగింది.
నరేంద్ర మోడీ, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు 77 సంవత్సరాల మన స్వాతంత్రాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్క ఇంటి మీద హర్ ఘర్ తిరంగా మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరి మన జాతీయ సమైక్యతను చాటుకోవాలని నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపునిచ్చారో, ఈరోజు మా బీజేవైఎం శాఖ ఆధ్వర్యంలో పట్టణ మరియు మా మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రతి స్కూల్ పిల్లలతోని ఇక్కడ మేము ర్యాలీ నిర్వహించి ప్రతి పిల్లవానిలో జాతీయ భావాల్ని నింపుతూ మన భారతదేశ ఐక్యతను చాటాల్సిందిగా మేము ప్రతి ఇక్కడ నుంచి మేమే కాకుండా ప్రతి ఇంటి మీద నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేసి మన జాతీయ సమైక్యతను కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉందని కోరుకుంటూ thank you.
Bharat माता की, भारत माता की, भारत माता की जय। जय।